అందరికీ నమస్కారం. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అసలు తెలంగాణ పల్లెల్లో ఏం జరుగుతుంది, ముఖ్యంగా మా నర్సాపూర్ పరిసర ప్రాంతాల్లో. మా నర్సాపూర్ పరిసర ప్రాంతం అంటే హైదరాబాద్కి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది, అంతే. ఒక గంట జర్నీ, ఒక గంటన్నర గంట జర్నీయే మాకు నర్సాపూర్ హైదరాబాద్ నుంచి నర్సాపూర్ వెళ్ళడానికి. మా పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం చేస్తున్న అరాచకం ఏంటో మీకు తెలియాలి, అందరూ కూడా తెలుసుకోవాలి. ప్ర ప్రజాపాలన ప్రజాపాలన అంటున్నారు కదా, ప్రజాపాలన ఎట్లుందో, మా ప్రాంతంలో ఏం జరుగుతుందో మీరు తెలుసుకోవాలి. ఈ ఫిబ్రవరి రెండవ తారీఖున రథసప్తమి రోజు అందరూ కాయకష్టం. మాది ప అచ్చమైన పల్లెటూరు మాది. మా చుట్టుపక్కల కూడా అన్ని పల్లెటూర్లే, అన్ని రైతు కుటుంబాలే, వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళే అందరూ. అందరు కాయ కష్టం చేసుకొని వచ్చి నిద్రపోతున్న టైంలో పన్నెండు గంటల టైంలో తలుపులు కొడుతున్నారు. ఎవరబ్బా తలుపు కొడుతున్నారు పన్నెండు గంటల టైంలో, ఈ టైంలో ఎవరు అని చెప్పి తలుపులు తీసి చూసేసరికి ముగ్గురు పోలీసు వాళ్ళు ఉన్నారు. కాకి బట్టలు వేసుకొని లాఠీలు పట్టుకొని ముగ్గురు పోలీసు వాళ్ళు ఉన్నారు. ఏమైంది, మా ఇంటికి ఎందుకు వచ్చినారు అని చెప్పి మా మేమంతా చాలా కంగారు పడిపోయి, ఎందుకు వచ్చారు మా ఇంటికి, మేము ఏం తప్పు చేసినాము, ఈ అర్ధరాత్రి టైంలో మా ఇంటికి ఎందుకు వచ్చారు మీరు అని అంటే, మిమ్మల్ని ఎస్ఐ పిలుస్తున్నాడు, సీఐ పిలుస్తున్నాడు, రమ్మంటున్నారు అంటారంట. అంటే మాకు తెలిసి మా ఇంటికి ఒకరికే వచ్చిర్రు అనుకుంటున్నాం మేము. మా ఇంటికి ఒక ఇంటికి కాదు, మా ఊర్లో మొత్తం అన్ని ఇళ్ళకి యూత్, మా కొంచెం ముందున్న పిల్లల ఇళ్ళకి అందరు అందరి ఇళ్ళకి పోలీసు వాళ్ళు వచ్చిర్రంట. వచ్చి తలుపులు కొట్టి తీసేవరకు పోలీసు వాళ్ళు కనిపిస్తున్నారు. అందరూ చాలా ఆశ్చర్యపోయి భయభ్రాంతులకు గురైపోయినారు అందరూ. ఆడవాళ్ళు అయితే బీపీ పేషెంట్లకైతే బీపీ పెరిగిపోయింది. ఎంత భయభ్రాంతులకు గురైనామంటే అంత భయభ్రాంతులకు గురైనాం. మేము ఏం తప్పు చేసినాము, మేము ఎందుకు రావాలి మీతో పాటు, మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తారు మీరు అంటే వాళ్ళ దగ్గర నో ఆన్సర్. మిమ్మల్ని రమ్మంటున్నారు, మీతో మాట్లాడాలంటే అంతే. మరి అందరినీ ఒక వ్యాన్లో వేసుకొని తీసుకెళ్తారా అంటే అందరినీ ఒక వ్యాన్లో వేసుకొని తీసుకెళ్ళరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జీపు, ఒక్కొక్కరికి ఒక్కొక్క వెహికల్, ఒక్కరికి ఒక వెహికల్, వాళ్ళ వెంబడి ముగ్గురు పోలీసు వాళ్ళు. ఫోన్లు ఇవ్వరు మాకు. మేము ఏం చేసినాం, మేము ఏం తప్పు చేసినాము అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మీరు రావాలి అంతే, మేము పంపించము, రేపు పొద్దున వస్తాం పొండి అన్నా కూడా వినకుండా మమ్మల్ని బలవంతంగా లాక్కెళ్ళి జీప్లలో కూర్చోబెట్టుకొని మా మా సెల్ ఫోన్లు కూడా లాక్కొని, మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఏడుస్తున్నా కూడా, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు, మా కోసం కంగారు పడతారు అన్నా కూడా వినకుండా మమ్మల్ని లాక్కెళ్ళి జీప్లలో కూర్చోబెట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క జీపు, పోనీ అందరినీ లారీ వ్యాన్లో కూర్చోబెట్టినా అందరూ ఒక దగ్గర ఉంటారు, ఒక దగ్గర ఉన్నామన్న ధైర్యం ఉంటుంది. అట్లా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క జీపు, ఊరు మొత్తం యూత్ను తీసుకెళ్ళి జీప్ ఎంత చెప్పినా వినకుండా గంట సేపు ఆర్గ్యుమెంట్ చేసి, మాతో ఆర్గ్యుమెంట్ చేసి వినకుండా మమ్మల్ని తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఆ టైంలోనే ఆ టైంలోనే రాంకీ కూడా అప్పటి వరకు చిన్న పని కాదు కదా, తట్ట మట్టి కూడా ఎత్తలేదు.
మాకు రెండు కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు డంపింగ్ యార్డ్ వస్తుంది. ఆ రామ్కి వాడు తీసుకున్నాడు అది. ఆ ప్లేస్లో తట్ట మట్టి కూడా ఎత్తలేదు. అప్పుడే ఆ రాత్రి పన్నెండు గంటలకి మా ఊర్లోకి పోలీసు వాళ్ళు రావడము, ఆ రామ్కి సంస్థ వాడు వందల లారీలలో వాడి పనులు స్టార్ట్ చేసుకోనికి ఇసుక, మట్టి, సిమెంటు, గేట్లు, రోడ్డు పనులకు మనుషులు అందరూ పోలీస్ ఎస్కార్ట్తో రామ్కి వాహనాలు ఆ ప్లేస్కి వెళ్ళినాయి. ఆ టైంలో మేము రామ్కి వాడు వాడు పనులు చేసుకుంటే మేము అడ్డగించింది లేదు, అసలు ఆ ప్లేస్కి మేము వెళ్ళింది లేదు, మాకు అసలు ఏం జరుగుతుందో తెలియదు. మేము నిమ్మలంగా ఇళ్ళల్లో పడుకున్నాము. మా దగ్గరకు వచ్చి తలుపులు కొట్టి పోలీసు వాళ్ళు మమ్మల్ని అంత దౌర్జన్యంగా తీసుకెళ్ళారు. ఒక్క నాయకుడు మాకు సపోర్ట్ రాలేరు. కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఫోన్ చేసి అట్లా చేస్తారా ఇట్లా చేస్తారా అని చెప్పి రఘునందన్ రావు, హరీష్ రావు కూడా స్పందించి ఎందుకు చేస్తున్నారు వాళ్ళని వదిలేయండి అంటే ఒకరోజు ఉంచుకొని వదిలేసిర్రు. రెండు రోజులు మా ఊర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షను, మా ఊర్లో రెండు రోజులు పోలీస్ కవాతు, పోలీసులు మా ఊర్లో రెండు వేల ఐదు వందల జనాభా నుంచి ఒక మూడు వేల జనాభాను రెండు వేల ఐదు వందల జనాభా ఉంటుంది. అంత జనాభాకి మా ఊర్లో వేల మంది పోలీసులు, పోలీసు కవాతులు. మేము ఏం చేసినాము? డంపింగ్ యార్డ్ వస్తుందని మాకు తెలుసు, మాకు తెలుసు. ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి అది ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇస్తున్నాం, మా దగ్గర పెట్టకండి, మా దగ్గర పెట్టకండి పెట్టకండి అని వినతి పత్రాలు ఇస్తున్నాం. అంతే తప్పితే వాళ్ళు పనులు చేసుకున్నది మాకు తెలియదు, వాళ్ళు తీసుకొచ్చింది మాకు తెలియదు, మేము వెళ్ళి అడ్డగించింది లేదు. మా దగ్గరకు వచ్చి పోలీసులు తీసుకెళ్ళి మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా అరెస్టులు చేసి మమ్మల్ని ఏం చేస్తారో కూడా తెలియదు. ఇంట్లో మేమంతా గజగజ వణికిపోయినాం. మేము మమ్మల్ని ఏం చేస్తారు, ఏం కథ ఏమీ తెలియదు. ప్రజాపాలన అంటే పోలీస్ పాలనేనా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? పోలీస్ పాలనేనా? మేమేమైనా అడ్డుకున్నామా? ఇప్పుడు మేము రోడ్ల మీద పదిహేను రోజులు అవుతుంది. ఒక్క నాయకుడు, ఒక్క ప్రజాప్రతినిధి, ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క ప్రజాప్రతి ప్రతినిధి సం మా సమస్య పట్ల స్పందించింది లేదు. మీ కష్టమేంది, మీ కథ ఏంది అని చెప్పి మమ్మల్ని అడిగింది లేదు. మీరు రండి చర్చలకు అని అడిగింది లేదు. మేము రోడ్డు మీదకి వెళ్ళి ధర్నాలు చేస్తుంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మీ పైన పోలీస్ కేసులు పెడతాము, మీ జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పి మమ్మల్ని బెదిరించడం. మాకు ఒక రోజు పని చేసుకో ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ ఉద్యోగస్తులైనా నెల రోజులు డ్యూటీకి వెళ్ళకపోయినా నెల జీతం వచ్చేస్తుంది. మేము రెండు రోజులు పొ పొలం పనికి వెళ్ళకపోతే మా జీవితాలు ఏమైపోతాయి? మేము మాకు ఏ ప్రాజెక్టులు లేవు, మా దగ్గర ఏ కాలువలు లేవు. మేము బోర్ వేసుకొని పంటలు పండించుకుంటాము, వర్షాకాల పంటలు పండించుకుంటాము. ఎండాకాలంలో పంటలు ఏమి ఉండవు మా దగ్గర. బోర్లు ఉన్నోళ్ళు బోరు బోర్ వేసుకొని పంటలు పండించుకుంటారు. మేము కరువు పనికి వెళ్తాము, తట్టలు తట్టలు మట్టి ఆ ఎండలో పొద్దున ఆరు గంటలకు వెళ్ళి ఆ పన్నెండు గంటల దాకా ఆ చెరువులో తవ్వి ఆ తట్టల మట్టి మా నెత్తి మీద ఎత్తుకొని ఎంత కష్టపడతాం మేము. పన్నెండు గంటలకు వచ్చి ఇంత తిని పడుకుంటాం మేము. అలాంటి వాళ్ళని మమ్మల్ని రైతులను మేము అంగళ్ళకి వెళ్ళి కూరగాయలు అమ్ముకుంటాం. మమ్మల్ని ఇంత గోస పెడుతుంది. మేము ఎంతో దూరంలో లేము, హైదరాబాద్ సిటీకి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరమే ఉన్నాము. ఒక్క ప్రజాప్రతినిధి స్పందిస్తలేడు, అధికార ప్రతినిధులు ప్ర స్పందిస్తలేరు.
ప్రజాస్వామ్యవాదులు అంటారు, వాళ్ళు స్పందిస్తలేరు. మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు అని చెప్పి కొన్ని మీడియా సంస్థలు ఊదరగొడతాయి, వాళ్ళు స్పందిస్తలేరు. మెయిన్ మీడియా కూడా ఒక రోజు చూపించింది, ఆ తర్వాత మమ్మల్ని పట్టించుకుంటలేదు. దయచేసి మమ్మల్ని పట్టించుకోండి, మాతో మాట్లాడండి, మా సమస్య పరిష్కరించండి. మేము రైతులము, మా దగ్గర డంపింగ్ యార్డ్ వస్తే మా రైతులము, మేము ఏ అధికారం, మేము ఏ జాబుల కోసం మిమ్మల్ని అడగలేదు, మేము దేనికోసం మిమ్మల్ని అడగలేదు. మా పంటలు పండించుకుంటే మేము బతుకుతున్నాం, ఎవరి మీద ఆధారపడకుండా మమ్మల్ని అన్యాయం చేయకండి. దయచేసి మా సమస్య పట్ల స్పందించండి, మాకు తోడుగా నిలవండి. ప్రభుత్వం మాకు అండగా ఉండాలి, అక్కడ నుంచి డంపింగ్ యార్డ్ తీసేయాలి. మేము ప్రభుత్వానికి వినతి చేసుకుంటున్నాం, మీకు పాలాభిషేకాలు చేస్తాము, మీ మిమ్మల్ని గెలిపిస్తాం. మీరు కనుక మా దగ్గర డంపింగ్ యార్డ్ తీసేసిరంటే మిమ్మల్నే గెలిపిస్తాము, మీకు పాలాభిషేకం చేస్తాము. మీకు దండం పెట్టి చెప్తున్నా, మా రైతుల్ని ఇంత బాధ పెట్టకండి, దండం పెట్టి చెప్తున్నాను.